హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, బాగున్నారా? Welcome back to our channel Shivanna magic food. ఈరోజు ఒక మంచి కర్రీని తీసుకుని మనం ముందుకు వచ్చానండి. అదేనండి ఈ guthonkaya కర్రీ. ఈ guthonkaya కర్రీ లేని ఒక పెళ్ళి ఉండదు, ఒక కార్యం ఉండదండి. అన్నిట్లో ఈ guthonkaya ఉండాల్సిందేనండి. కూరగాయల రారాజండి ఈ guthonkaya అనేది. మరి అటువంటి గుత్తొంకాయని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు గ్యాస్ పై ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో కొన్ని పల్లీలు తీసుకుందామండి. పల్లీలు అనేవి మనకు దూరగా బాగా వేగేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా వేడి చేయాలండి. ఇలా అటు ఇటు ఒక గంటె తీసుకొని అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఎక్కువ మాడిపోకుండా లైట్గా దూరగా ఉండాలండి. మనకు పల్లి ఫ్లేవర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి guthonkaya కర్రీకి. పల్లి ఫ్లేవర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా దూరగా కాంచిన పల్లీలను మనం మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. చూసారా అండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరి ఎక్కువగా మెత్తగా పట్టుకొని కొద్ది మెత్తగా పట్టుకోవాలండి. మీడియం ఫ్లేవర్లో పట్టుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఈ విధంగా పట్టుకున్న తర్వాత మనం ముందుగానే మార్కెట్ నుండి తెచ్చుకున్న వంకాయలను తీసుకొని ఒకసారి ఈ విధంగా వాటిని శుభ్రంగా నీట్గా మొత్తం కూడా కడిగేసేయాలండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతా కింద పోసేసుకొని ఈ విధంగా వంకాయని తీసుకోవాలండి. ఇలా వంకాయని తీసుకున్న తర్వాత మనం ముందుగా ఒక బొడ్డు అనేది సగం కట్ చేసేయాలండి, ఎక్కువ అవసరం లేదండి. ఇలా కట్ చేసిన తర్వాత వంకాయని ఈ విధంగా మధ్యలో ఒక భాగం కోసి మళ్ళీ ఆ భాగాన్ని మళ్ళీ 2 భాగాలు చేయాలండి. మొత్తం వంకాయని 4 భాగాలు చేయాలండి ఈ విధంగా. చూసారా అండి, మనకు వంకాయని మొత్తాన్ని కూడా ప్రతి వంకాయని కూడా ఈ విధంగా బొడ్డు కోసేసుకొని ఇలా మధ్యలో ఒకసారి కోసేసుకొని ఇలా కోసిన తర్వాత మరీ ఒక్కసారి ఇలా కోసేసుకోవాలండి. ఇలా అన్ని వంకాయలను ఇలా కోసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం కూడా చెక్ చేసుకోవాలండి. లోపల ఏమన్నా పుచ్చులు ఉండే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. ఇలా అన్ని కట్ చేసుకున్న వంకాయలని ఇట్లా ఒక బౌల్లో తీసుకోవాలండి. అంటే ఇందులో సాల్ట్ వేసుకోవాలండి, లేకుంటే సేదవుతుందండి మనకు. ఇలా పక్కకు పెట్టుకున్న తర్వాత గ్యాస్ పై ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇలా మనకు ఆనియన్స్ అనేవి బాగా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు అందుకు తోడుగా కొద్దిగా టమాటా ముక్కలను యాడ్ చేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలను యాడ్ చేసుకున్నాక మనం గంట తీసేసుకొని వాటిని మూడింటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ తర్వాత అనేది మనం కొద్దిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఇలా మొత్తం ఆయిల్లో బాగా కలిసే విధంగా మనం ఒక గంట తీసుకుని మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని కలపాలండి. మనకు తర్వాత అనేది ఎప్పుడైతే గోల్డెన్ కలర్లో వచ్చిందో మన కూర అనేది టేస్ట్ అనేది రావడం జరుగుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకుందామండి. మనకు ఆనియన్స్ బాగా మగ్గినాయి కాబట్టి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఈ విధంగా గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. చూసారా అండి, మనకి తర్వాత అనేది మనకి ఎంత గోల్డెన్ కలర్లో వచ్చేసింది కాబట్టి ఇలా వస్తే మనకు కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా అండి, మనలో ఎంత బాగా ఉడుకుతుందో.
ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకున్న ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఇందులోకి కొద్దిగా వాటర్ పోసేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మనకు వాటర్లోకి కొద్దిగా సరిపడినంత లైటు కారం యాడ్ చేసుకుందామండి. కారం అనేది కొద్దిగానే యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదండి. ఇలా కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ కోసం కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. మనకు కూర అనేది బాగా చిక్కగా రావడానికి కొద్దిగా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక ఒక గంటె తీసుకొసుకొని వాటిని మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. బాబాయ్ గారు, పిన్ని గారు, చూసారా అండి మనకి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఒక్క 3 నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేయడం వల్ల మనకు త్వరగా మరగడం జరుగుతుందండి. ఇలా మరుగుతే మన గ్రేవీ అనేది చాలా చిక్కపడుతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకుందామండి. చూసారండి మనకి ఎంత బాగా మరుగుతుందో. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు మనం గంట తీసేసుకొని ఒకసారి అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలుపుదామండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బుడ్డల పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇలా బుడ్డల పొడి యాడ్ చేసుకోవడం వల్ల మనం guthonkaya కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందరూ అనుకుంటారండి మనం వంకాయల్లో బుడ్డల పొడి నింపొచ్చు కదా, ఇట్లా చేస్తే చాలా బాగుంటుందా బాగుంటుందా, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం వంకాయలని 4 ముక్కలుగా కట్ చేసాం కదండి, ఏమి ఇబ్బంది ఉండదండి. ఇలా మనం కట్ చేసుకున్న వంకాయని ఇందులోకి డైరెక్ట్గా యాడ్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూసారండి మనం బుడ్డల పొడి వేసుకున్నాక మన గ్రేవీ అనేది చాలా అంటే చాలా చిక్కపడింది కదండి. ఇప్పుడు బుడ్డల పొడి వేసుకున్నాక మరొక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఎందుకంటే బుడ్డలు అనేది బాగా కాల్చిన తర్వాత కొద్దిగా పచ్చి స్మెల్ ఉండే అవకాశం ఉందండి. ఇలా ఉడికిన తర్వాత ఒక్కసారి మూత తీసేసుకొని గంటతో మొత్తాన్ని కూడా బాగా కలపాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా చూసారా అండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయలను ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా వంకాయలు కోసాం కదండి, ఇప్పుడు బాగా ఉడకడం వల్ల మనకు మధ్యలో కోసిన వంకాయలు కూడా మన గ్రేవీ అనేది వెళ్ళడం జరుగుతుందండి. మనం ముందుగానే పిండి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఒకసారి అటు ఇటు మొత్తాన్ని కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకాలండి. వంకాయలు అనేవి మనకు ఈ గ్రేవీలో ఎంత బాగా ఉడుకుతుందో అంత బాగుంటాయండి. చూసారా అండి, వంకాయ అనేది మనకి ఎప్పుడైతే నల్లబడుతుందో అప్పుడు వంకాయ ఉడికినట్టు అండి. ఇప్పుడు ఈ ఉడికిన వంకాయలకి మనం కొద్దిగా పచ్చి కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. ఇలా పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసే విధంగా మొత్తాన్ని కూడా బాగా కలుపుకుందామండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. చూసారా అండి గ్రేవీ అనేది మనకి ఎంత చిక్కగా వచ్చిందో. వంకాయ అనేది చాలా అంటే చాలా బాగా ఉడికిందండి. ఎప్పుడైతే మనకు వంకాయ అనేది కొద్దిగా నల్లగా కూడా జరుగుతుందో వంకాయ అనేది ఉడికిందని అర్థం అండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు మనం కొత్తిమీర వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత మూసుకొని పెట్టుకుందామండి.
చూసారా అండి, మన guthonkaya అనేది ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకుందామండి. మూత తీసేసుకున్నాక ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేద్దామండి. చూసారండి ఎంత సింపుల్గా ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. మరి ఈ వంకాయ కూరని ఎలా ఉందో మనం ఒక్కసారి టేస్ట్ చేసుకుందామండి. ఒక ప్లేట్లో కొద్దిగా రైస్ తీసుకుందామండి. రైస్కు తోడుగా వంకాయ కర్రీని కూడా యాడ్ చేసుకుందామండి. మనం ఒక వంకాయని కూడా తీసుకుందామండి. మీకు వంకాయ అనేది ఏ విధంగా ఉడికిందో ఇప్పుడు చూద్దామండి. లోపల అనేది చాలా అంటే చాలా బాగా ఉడికింటుందండి. ఎందుకంటే మనం ముందుగానే ఆయిల్లో బాగా వేసాం కదండి. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుందండి. చూసారా అండి, వంకాయ అనేది ఎంత మంచిగా లోపల ఉడికిందో. ఈ విధంగా మనకు వంకాయ అనేది ముట్టుకుంటేనే మెత్తగా ఉండాలండి. మన నెయ్యి ఎలా ఉంటుందో అలా ఉండాలండి. అంత అద్భుతంగా ఉందండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నెక్స్ట్ టైం ఎలాంటి వంట కావాలో మాకు కామెంట్లో తెలియజేయండి, తప్పకుండా నేను చేస్తానండి. ఓకే అండి, బాయ్. Please subscribe me.